జాగ్రత్తగా వినండి. ఆదాము నుండి అబ్రహాం వరకు రెండు వేల సంవత్సరాలు, అబ్రహాము నుండి యేసుక్రీస్తు యొక్క జన్మ వరకు రెండు వేల సంవత్సరాలు, యేసుక్రీస్తు యొక్క జన్మ నుంచి నేటి వరకు రెండు వేల సంవత్సరాలు. మొత్తం కలిపి రెండు ప్లస్ రెండు ప్లస్ రెండు, మొత్తం ఏంటండి? ఆరు వేల సంవత్సరాలు. బైబిల్ సెలవిస్తుంది. పేతురు రాసిన పత్రిక మూడవ అధ్యాయము మనం చదివినటువంటి ఎనిమిదవ వచనంలో ఏముంది? దేవుని దృష్టిలో ఒక దినము ఏమిటట? వెయ్యి సంవత్సరాలు. ఇప్పుడు ఆరు వేల సంవత్సరాలు is equal to దేవునికి దృష్టిలో ఎన్ని ఎన్ని దినాలు చెప్పండి? ఆరు దినాలు. ఆరు దినాలు ముగిసిపోయినాయి అనుకోండి. దేవుడు ఏడో రోజున పనిచేశాడా? పని చేయలే. ఏడో రోజు ఏమిటట? విశ్రాంతి. అనగా ఎన్ని సంవత్సరాలు గడిచిపోయినాయి? ఆరు వేల సంవత్సరాలు. అనగా ఆరు దినములు గడిచిపోయినాయి. అంటే అర్థం తెలుసా? ఆరు రోజులు గడిచిపోయినాయి. టైం ఎంత అయిందో తెలుసా మీకు? పదకొండు గంటల యాభై తొమ్మిది నిమిషాల యాభై తొమ్మిదవ సెకండ్ మీద సెకండ్ ముళ్ళుంది. ఇంకొక సెకండ్ అయిందనుకోండి, ఏడో దినం వచ్చేస్తుంది. సహోదరులు సహోదరులు, చివరి గడియలో మనం ఉన్నాం, చివరి నిమిషంలో మనం ఉన్నాం, చివరి సెకండ్లో మనం ఉన్నాం. ఏ క్షణమైనా యేసుక్రీస్తు వచ్చేస్తాడు. కాబట్టి మనం సిద్ధంగా ఉండాలి. ఈ వాస్తవాన్ని.